హాయ్ అండి. మనం బ్లౌజ్కి నడుం పీలిక వేసేటప్పుడు మనకి ఖర్చు కనిపించుకోకుండా నీట్గా రావాలి అనుకుంటే కనుక ఈ విధంగా వేయాలండి. హెమ్మింగ్తో కూడా పని ఉండదండి మనం ఈ విధంగా కనుక నడుం పీలిక వేసుకుంటే. చూడండి, ఫస్ట్ లైనింగ్ క్లాతు పై క్లాత్ రెండు కలిపి కుట్టేసేసుకొని దానిపైన ఇట్లా నడుం పీలిక వేసుకునే క్లాతు ఇట్లా ఇంచున్నర కట్ చేసుకోండి. ఇంచున్నర కట్ చేసుకొని జాకెట్ నడుము ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పుకు సరిపోను కట్ చేసుకోవాలన్నమాట. ఇంచున్నర అయితే చాలండి, ఇంకొంచెం ఎక్కువ పెట్టుకున్నా కానీ ఇంకా బాగోదన్నమాట. ఆ నడుము దగ్గర ఆ ముడత పడతా ఉంటుంది అనమాట కింద భాగంలో. ఇట్లా ఇంచున్నర తీసుకోండి. తీసుకొని ఇట్లా బారు పీలికైతే సరే ఉంది, లేదంటే కనుక ఇట్లా రెండు పీలికలు ఇట్లా జాయింట్ చేయాల్సి వస్తే ఇట్లా జాయింట్ చేసుకోండి. అయితే దీనికి 3 ముక్కలు పట్టినాయి మాకు జాయింట్ చేసి నడుం పీలికకి. చూడండి, జాయింట్ చేసాం కదా, ఆ నడుం పీలికని ఈ విధంగా మనం బ్లౌజ్ ఉంది కదా బ్యాక్ పార్ట్, దానికి ఇట్లా స్టిచ్చింగ్ చేసేయండి. ఇక మీకు హెమ్మింగ్తో పని ఉండదు, మనకి ఆ పై కుట్టు వేసింది కనిపించదు, ఖర్చు లేకోకుండా నీట్గా వస్తుందండి మనకి. లైనింగ్ బ్లౌజ్కి నడుం పీలిక అనేది ఈ విధంగా వేసుకుంటే చాలా ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది మీకు. ఇట్లా వేయండి లైనింగ్ బ్లౌజ్ ఎవరు స్టిచ్చింగ్ చేసినా సరే. ఇట్లా ఆ పీలిక వేసిన తర్వాత ఆ పీలికని సైడ్కి మడుచుకొని ఫోల్డ్ చేసి ఇట్లా దానిపైన మళ్ళీ ఒకసారి కుట్టండి. చూడండి, ఇట్లా అంచు ఇట్లా మడుచుకోవచ్చు అనమాట. మరీ కొత్త వారైతే మాత్రం ఈ అంచుని కూడా మీరు స్టిచ్చింగ్ చేసేయండి, మీకు అట్లా మడిచి కుట్టడం కుదరకపోతే కనుక. చూడండి, లైనింగ్ దాని మీద అట్లా మడిచేసి లైనింగ్ దాని మీద దాన్ని ఫోల్డ్ చేసేసి ఇలా స్టిచ్చింగ్ చేసేయడమేనండి. ఇక మీకు హెమ్మింగ్తో పని ఉండదు, మీకు ఖర్చు కనిపించదు, నీట్గా ఉంటుందండి బ్లౌజ్ కూడా. చూసారా ఎంత నీట్గా ఉందో. మనం చుట్టూ ఈ నడుం పీలిక వేసేసిన తర్వాత చుట్టూ స్టిచ్చింగ్ చేసేసుకోవడమేనండి. కాకపోతే నడుం పీలిక మనం వేసుకున్న తర్వాత మాత్రం బ్లౌజు ఈ విధంగా ఆ పైన కూడా ఒక కుట్టు వేసుకొస్తే మనకి ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్ అనమాట. ఇట్లా మళ్ళీ చుట్టూ కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేయండి. ఇది బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్, నడుం పీలిక కానీ lining blouse back part stitching ఈ విధంగా చేస్తే మీకు చాలా నీట్గా ఉంటుంది. మనకి ముడతలుగా ఉండడం కానీ అలా కూడా ఏమీ లేకోకుండా నీట్గా ఉంటుంది.
మనకి ఏ నెక్ వచ్చేసి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ అండి. ఈ స్క్వేర్ నెక్ కూడా థ్రెడ్ పైపింగు చాలా నీట్గా వేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి మీకు. చుట్టూ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుంటే మీకు నడుం పీలిక నీట్గా ఉంటుంది, హెమ్మింగ్తో పని ఉండదు. బ్లౌజ్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. చూసారా ఎంత బాగుందో, మనం ఐరన్ చేసినట్లే వస్తుందండి బ్లౌజు, అంత నీట్గా ఉంటుంది అన్నమాట.